హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. మరొకది కాలం మనమందరం కలుసుకోవటానికి తన కృపావార్తను వినుట కొరకై దేవుడు మనకు అనుగ్రహించిన సమయాన్ని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నేటి వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథ భాగము 5వ కీర్తన 11వ వచనము ద్వారా తెలియపరచబడుతున్నది. నేటి వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథ భాగము 5వ కీర్తన 11వ వచనము ద్వారా తెలియపరచబడుతున్నది. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ వ్రాయబడినటువంటి ఈ మాటలను మనం ఆలోచన చేసినట్లయితే సంతోషం, ఆనందధ్వని ఈ రెండు మాటలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఆశ్రయించుట, కాపాడుట అనే మాటను కూడా మనం చూస్తూ ఉన్నాం. గమనించండి, దేవుణ్ణి ఆశ్రయించు వారికి సంతోషం, దేవుడు కాపాడిన వారికి ఆనందధ్వని. ఈ రెండు మాటలు ప్రతి మానవునికి కూడా ఎంతో అవసరం కదండి. సంతోషం అనే మాట చాలాసార్లు వింటున్నాము, కానీ అవి మన జీవితాల్లో ఉన్న సందర్భాలు చాలా తక్కువ. కొంతమంది లోకంలో, మరి కొంతమంది పాపంలో, మరి కొంతమంది వ్యసనాల్లో వెతుక్కుంటూ ఉన్నారు సంతోషాన్ని. కానీ అవన్నీ కూడా తాత్కాలికమైన సంతోషంతో పాటు దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాన్ని, దుఃఖాన్ని కలుగచేస్తూ ఉన్నాయి. స్థిరమైన శాశ్వతమైన సంతోషం దేవుణ్ణి ఆశ్రయించటంలో ఉందని ఈ వాక్యభాగం తెలియచేస్తూ ఉంది. దేవునిని ఆశ్రయించు వారందరికీ కూడా దేవుడు కలిగించేటువంటి సంతోషం శాశ్వతమైంది. ఎందుకంటే ఒక మనుష్యుడు నీతిగా బ్రతకటమే సంతోషం, సత్యంలో బ్రతకటమే సంతోషం, సంతృప్తిగా బ్రతకటమే సంతోషం, పరలోకం అనబడిన స్వర్గానికి చేరతామన్న ధైర్యాన్ని కలిగి ఉండటమే సంతోషం. ఈ సంతోషం అంతా కూడా దేవునిని ఆశ్రయించు వారికి దేవుడు అనుగ్రహిస్తాడు. వాక్యం సెలవిస్తుంది, సింహపు పిల్లలైనా లేమిగలవై ఆకలిగొంటాయేమో గాని దేవునిని ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదవగా ఉండదని వ్రాయబడి ఉంది. ఏ మేలు కొదవగా లేనప్పుడు సంతోషమే కదండి. ఏ మేలు తక్కువ కానప్పుడు సంతోషమే కదండి. ఒకవేళ ఇంతవరకు మీ జీవితంలో ఆ సంతోషం లేదేమో, ఇంతవరకు మీ బ్రతుకులో అలాంటి సంతోషం కలగలేదేమో, ఈ ఉదయకాలం దేవుడు అంటూ ఉన్నాడు, నన్ను ఆశ్రయించు, శాశ్వతమైన స్థిరమైన సంతోషాన్ని నేను నీకు ఇయ్యగలను అంటూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
అంతేకాదు, నీవే వారిని కాపాడదు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. దేవుడు ప్రతి క్షణం కునుకక నిద్రించక కాపాడేటువంటి దేవుడు. అనేక మంది శత్రుసేనల నుంచి ఇశ్రాయేలీలను కాపాడిన దేవుడు, అపవాది కోరల్లో నుంచి ఇశ్రాయేలీలను కాపాడిన దేవుడు, ఐగుప్తు బానిసత్వంలో నుంచి ఇశ్రాయేలును కాపాడిన దేవుడు, వ్యాధి బాధల్లో నుంచి రోగులను కాపాడిన దేవుడు, అజ్ఞానంలో నుంచి తన ప్రజలను కాపాడినటువంటి దేవుడు, చీకటిలో ఉన్న వారిని కాపాడి వెలుగులోనికి నడిపించినటువంటి దేవుడు, ఈ ఉదయకాలం ప్రతి కుటుంబాన్ని కాపాడగలిగిన వాడు. చాలామంది తమ కుటుంబాలను కాపాడుకోలేని స్థితిలో ఉన్నారు, తమ పరిస్థితులను కాపాడుకోలేని స్థితిలో ఉంటున్నారు. దేవుని కాపుదలకు నీ బిడ్డలను అప్పగించు, దేవుని కాపుదలకు నీ కుటుంబాన్ని అప్పగించు, దేవుని కాపుదలకు నీ పరిస్థితులను అప్పగించు. ఆయనే కునుకక నిద్రించక వాటిని కాపాడుతాడు. దేవుడు కాపాడుచున్నాడు గనక వారికి ఇక దుఃఖమే లేదు, వారికి నిరాశే లేదు, వారికి అధైర్యమే లేదు. వారింట నుంచి ఎల్లప్పుడూ, వారి నోట నుంచి నిత్యము కూడా ఆనంద ధ్వని వస్తూ ఉంది. ఈ ఆనంద ధ్వని దేవుడు కాపాడటం వల్ల కలుగుతుంది. ఒక మనిషి జీవితంలో సంతోషం దేవుణ్ణి ఆశ్రయించటం వల్ల కలుగుతుంది. ఒక మనిషి నోట ఆనంద ధ్వని దేవుని చేత కాపాడబడినప్పుడు కలుగుతుంది. ఆయన నిత్యము మనల్ని కాపాడువాడు. అయితే మనం నిత్యము ఆయనను ఆశ్రయించవలసిన వారమై ఉన్నామని ఈనాటి ఈ ఉదయకాలపు లేఖన భాగం తెలియచేస్తుంది. ఆయన్ని ఆశ్రయించి సంతోషంగా జీవించిన వారెందరో ఉన్నారు. ఈ ఉదయకాలం నీవు అట్టివానిగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని కాపుదలకి నీ కుటుంబాన్ని అప్పగించు. దేవుని కాపుదల్లో నీ బిడ్డలను ఉంచు. దేవాది దేవుని సన్నిధికి నీ బిడ్డలను అప్పగించు. దేవుడు నిత్యము వారిని కాపాడుతాడు. దేవుడు నిత్యము వారితో ఉంటాడు. నీవు ఆనందించే రీతిలో నీ బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తాడు. నీకు కలిగిన సమస్తాన్ని కూడా ఫలభరితంగా చేస్తాడు. ఈ వాక్య వాగ్దానాన్ని నమ్మి ప్రభువా నేను నిన్ను ఆశ్రయిస్తున్నానని ప్రార్థించు. నీవే నన్ను కాపాడుమని మొర్రపెట్టు. నీ నోట ఆనందధ్వనిని, నీ కుటుంబంలో సంతోషాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవదేవుని మహాకృప మనందరికీ తోడయ్యుండునుగాక. పరిశుద్ధ తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు. అయ్యా, సంతోషం లేని కుటుంబాలను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆనందధ్వనియే లేని బ్రతుకుల్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నీవివ్వగలిగిన సంతోషం, నీవిచ్చేటువంటి ఆనందధ్వని ప్రతి కుటుంబంలోనూ కలిగించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, నీ కాపుదల లేకపోతే మానవుడు నశించిపోవును గనక నిత్యము నీ కాపుదల ప్రతి కుటుంబం పైన ఉంచి రక్షించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. దేవుని మహాకృప మనందరికీ తోడైయుండునుగాక.